నమస్తే, KATA NEWS స్వాగతం. నేను కాటా ప్రసాద్. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోయే విషయం, నారా రోహిత్ అన్ని సినిమాలు ఎలా తీశాడు, దాని వెనకున్న కథ ఏంటి. ఇది మామూలుగా వైసీపీకి సంబంధించిన ఏ విషయమైనా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, టీవీ ఫైవ్ ఆరోపిస్తాయి, అవి బాగా ప్రచారం పొందుతాయి. కానీ టీడీపీకి సంబంధించిన ఏ విషయం అని చెప్పి సాక్షి కనుక ప్రొజెక్ట్ చేస్తే ఆ సాక్షి ప్రొజెక్ట్ చేసింది ఎక్కడా కూడా ప్రజల్లో పెద్దగా వెళుతున్నట్టు తెలియడం లేదు. కానీ ఈ విషయం ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేశారు, అది బాగా సర్క్యులేట్ వైరల్ అవుతుంది. దా అది అది ఏంటనేది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. నారా రోహిత్ ఇన్ని సినిమాలు ఎలా తీశాడు? ఆయన చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకముందు, అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అతను తీసిన సినిమాలు కేవలం నాలుగు. ఆ ఆ నాలుగు సినిమాలు మాత్రం ఆయన తీశాడు. రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు రెండు వేల ఆయన చంద్రబాబు నాయుడు అధికారం నుంచి దిగిపోయేలోపు పదిహేడు సినిమాలు తీశాడు. నారా రోహిత్ నుంచి పదిహేడు సినిమాలు వచ్చినాయి. అతనికి ఎలాంటి క్రేజు లేదు, ఏ సినిమా ఆడినట్టు కానీ ఏ సినిమా రిలీజ్ అయినట్టు కానీ ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం సరిగ్గా పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో ప్రతినిధి, రౌడీ ఫెలో, రెండు వేల పదిహేనులో అసుర, తుంటరి, సావిత్రి, రెండు వేల పదహారులో రాజా చెయ్యి వేస్తే, జో అచ్యుతానంద, అప్పట్లో ఒకడుండేవాడు, శంకర, రెండు వేల పదిహేడులో శమంతకమణి, కథలో రాజకుమారి, ఒక్కడు మిగిలాడు, బాలకృష్ణ, మెంటల్ మదిలో, రెండు వేల పదిలో వీరభోగ వసంతరాయలు, రెండు వేల పద్దెనిమిదిలో వీరభోగ వసంతరాయలు, ఆటగాళ్ళు. ఇలా ఐదేళ్లలో దాదాపు పదిహేడు సినిమాలు తీశారు. ఈ పదిహేడు సినిమాల్లో చాలామంది రిలీజ్ అయినవి తెలియదు, ఆడింది తెలియదు, అసలు పెద్ద ఓటీటీల్లో కూడా ఎక్కడ వాటికి ప్రచారం లేదు. కానీ ఈ సినిమాలు ఎలా తీయగలిగారు? నారా రోహిత్ని ఏమన్నా హీరోని చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి? అలాంటివి ఏమీ లేవు. నారా రోహిత్ కానీ తన తమ్ముడు రా రామ్మూర్తి నాయుడిని కానీ ఆయన ఏమి దగ్గరికి కూడా రానీయడు. కానీ ఇలా ఇన్ని సినిమాలు ఆయన ఎలా తీయగలిగాడు అంటే దీని వెనక ఒక కుంభకోణం ఉంది. ఆ కుంభకోణం గురించే ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. అదేంటంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం దాన్ని నిర్మించాలి. కేంద్ర ప్రభుత్వం కాకుండా వెంకయ్య నాయుడుతో కేంద్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానం పెట్టుకొని అది నేనే చూసుకుంటాను, ఆ దాని క్రెడిట్ నేను పొందాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు అప్పుడు బీజేపీతో బాగున్న రోజుల్లో మాట్లాడుకొని తను తను ఆ ప్రాజెక్ట్ నిర్వహించుకునేటట్టుగా కట్టుకునేటట్టుగా ఒప్పందం చేసుకుని వచ్చాడు. వచ్చేసి తనకు అనుకూలమైన వాళ్ళకి, తనకు కమిషన్ ఇచ్చే వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చాడు. కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి గతంలో లాగా ఈ జిఎస్టీ వచ్చేసే వరకే ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్ డబ్బు బ్యాంకు ద్వారా వెళ్ళవలసి వస్తుంది. దాంతో అకౌంట్ ఫర్ అవుతుంది అంతా. సో కాంట్రాక్టర్ తీసుకున్న డబ్బు కాంట్రాక్టర్ల పేరు మీద తీసుకోవాలి, తిరిగి వాటిలోంచి కొంత భాగం లంచంగానో కమిషన్ గానో చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలి. సో అది ఎట్లా, ఈ ప్రాసెస్ అంతా కొంచెం కష్టం అవుతుంది. ఈ కష్టమైన ప్రాసెస్ని సులువు చేసుకోవడానికి వాళ్ళు సినిమా రంగాన్ని వాడుకున్నారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ ఆరోపిస్తుంది. ఈ సినిమా తీసుకోవడం అనే కార్యక్రమాన్ని ఎలా వాడుకున్నారంటే, ఉదాహరణగా గుంటూరుకు సంబంధించిన ఒక కాంట్రాక్టర్ చెప్తున్న దాన్ని బట్టి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కమిషన్ కింద ఇవ్వాల్సి వచ్చింది. దానికోసం ఒక చాలా సినిమాకు సంబంధించిన కంపెనీలు ఓపెన్ చేసి వాటన్నిటిలో కొంత డబ్బు వేసి ఈ నారా రోహిత్ తీసే సినిమాలన్నీ కూడా ముప్పై లక్షల నుంచి డెబ్బై ఎనభై లక్షల లోపే ఉంటాయి. ఈ సినిమాలకి ఆ కొంత పెట్టుబడి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు కూడా బయటవాడు కూడా పెడతాడు, ఆసక్తిగా ఉన్నవాడు, మిగతాదంతా వీళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి. అవి యాభై కోట్లు అయినట్టుగా చూపించి యాభై కోట్ల రూపాయలు ఆ పిక్చర్లు ఖర్చు పెట్టామని ఇప్పుడు రాసి సినిమాల్లో లెక్కలు రా అందుకోవడం చాలా కష్టం అయిపోతుంటుంది అనమాట. యాభై కోట్లలో నలభై తొమ్మిదిన్నర కోట్లు లాస్ వచ్చిందని చూపించేసి ఆ డబ్బునంతా వైట్ చేసి ఆ డబ్బుని లోకేష్కి పంపించినట్టుగా ఇప్పుడు ఆరోపిస్తున్నారు. ఇది కేవలం ఒక కాంట్రాక్టర్ మాత్రమే ఈ విషయాన్ని చెప్పినట్టు, మిగతా ఇంకా అనేక కాంట్రాక్టులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. వీటన్నిటికీ ఒక చిన్న ఒకటి ఆధారం ఉంది, ఇది కరెక్టే. ఎందుకంటే పై స్థాయిలో వ్యవహారాలు ఇలాగే జరుగుతాయి. పై స్థాయిలో జరిగే వ్యవహారాల గురించి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఇది నిజమని తెలుస్తుంది. ఈ సాధారణ ప్రజలకైతే తెలియకపోవచ్చు. కానీ వీటన్నిటికీ ఒక ఆధారం ఏంటంటే, ఆల్రెడీ ఈ మన ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు పదే పదే రెండు సార్లు చెప్పాడు, పోలవరం చంద్రబాబు నాయుడుకి ఏటీఎం అయిపోయిందని. ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన ఆయన ముందు ఆయన నోటీస్కి వచ్చాయి కనుక. సో ఇలాంటి ఇలాంటి ఇది ఒక కాంట్రాక్టరే, అనేక కాంట్రాక్టర్ల విషయంలో ఇంకా చాలా ఉంది అని చెప్పి చెప్తారు.